ఈ వీడియో పోలీసు వాళ్ళకి, మేధావులకి, రాజకీయ నాయకులకి, ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు. మా పెద్దారెడ్డి మాటలు వింటే మీరు ఒకవేళ ఆ మాటలు మిమ్మల్ని అంటే ఎట్లుంటది? ఇదే ఆయన భూమి విషయంలో నేను కంప్లైంట్ చేసింది వాస్తవమే. నేను ఏది కూడా రికార్డు కానే పోతా, రికార్డు లేకపోతే మాట్లాడను. దగ్గర దగ్గర రెండు వందల నలభై ఎకరాలు చేసినాం. అక్కడ సోలార్కి ఇచ్చింటే ఏదో ఉద్యోగాలు వస్తాయని చెప్పి పాపం రైతులు ఇచ్చారు. సరే, ఆ సోలార్ భయపడినా భయపడిచ్చి నువ్వు తీసుకున్నావు. ఆయన మాట్లాడే రోజు ఈ దిక్కు రామచంద్రారెడ్డి, ఆలూరు రామచంద్రారెడ్డి కూర్చున్నాడు, ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ రమేష్ రెడ్డి కూర్చున్నాడు. మీరే సాక్షులు. ఆయన మాట్లాడిన మాటలు మీరు సాక్షులు. వాస్తవం చెప్తున్నా, రామచంద్రారెడ్డి అలాంటి వాళ్ళు మమ్మల్ని ఎలక్షన్లో బ్రహ్మాండంగా చేసినారు. మమ్మల్ని ఈ స్థితికి రావడంలో వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, రామచంద్ర వాళ్ళు. అంటే మా గుణది ఎంత స్ట్రాంగ్ అంటే వీళ్ళందరూ ఒక రాయి వేసినారు, పక్కనే కూర్చున్నారు. ఈయన ఇంజనీరింగ్ కాలేజ్ అయినా పక్కన కూర్చున్నాడు. ఏం మాట్లాడతాడు ఆయన? ఆ భూమి విషయంలో మాట్లాడుతూ, నా భూమిలో వచ్చి కాలు నువ్వు కానీ నీ బంధువులు కానీ ఎవరైనా సరే వచ్చి కాళ్ళు పెడితే ఆ రోజు నన్ను ఎంతమంది కాపాడినా ఆయన వచ్చి మెట్టుతో కొట్టి ఇంట్లోంచి ఈడ్చుకొని పోయి ఊరంతా తిప్పి మెట్లతో కొడతాడంట నన్ను. అది భాష అయింది. ఎస్, పది రోజుల కింద మండల ఆఫీసులో పనిచేసే వాళ్ళు నీ గుడిలో నీ నీ స్థలంలో చూడండి, నీ స్థలంలో కాళ్ళు పెట్టి నీ ఫెన్సింగ్ పీకినారు, నీకు ఆసన్నమైంది. నా ఇంటికి వచ్చి నన్ను ఈడ్చుకొని పోయి మెట్లతో కొట్టే ఆసన్నమైంది. ఎప్పుడు వస్తావు రామచంద్రారెడ్డి? టెక్ యజమాని మీరే సాక్షులు ఎప్పుడు కొట్టిస్తారు? మెట్లతో ఈడ్చి ఈడ్చి కొట్టిస్తారా? ఎప్పుడప్పా రామచంద్రారెడ్డి గారు నువ్వు పక్కన కూర్చొని వింటా అన్నావు, ఇక్కడ రమేష్ రెడ్డి గారు కూర్చొని వింటా అన్నారు. నేనైతే ఇంట్లోనే ఉన్నా, రా. నీ మాటలు ఎప్పుడు ఏదేదో మాట్లాడి ఒక్కటన్నా నువ్వు నిరూపించుకున్నావా? దొంగతనం చేయలేదా? భూములు ఆక్రమించుకోలేదా? లేదని చెప్పి ఇప్పుడు యాడికంటే ఆడికి మాట్లాడతావే. ఈ పొద్దు మళ్ళీ తాటి మీద రావాలంట. ఈ పొద్దున ఆయన మా వాళ్ళు పండగ చేసుకున్నారు. నువ్వు ఈ ఊరు ఇడిచే సంవత్సరం అయితే ఇప్పుడు పండగ చేసుకున్నారు. యాడికంటే అంటే మాట్లాడతావు. ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు. ఆ రోజు ఏం చెప్పినావు? నాకు ఇద్దరు, మా అన్నకి ఇద్దరు. రమ్మను మీ పెద్ద మీ చిన్న కొడుకులు అంత పర్వాలే, ఏ పొద్దు ఎవరిని కష్టపెట్టలే. ఆ ఎలక్షన్ రోజు ఏదో చేసినాడు, ఎవరైనా చేస్తారు. ఏడా నీ పెద్ద కొడుకు కౌన్సిలర్లు కొట్టించి ఆ దాని ఇష్టమైనట్లు మాట్లాడి ఎక్కడయ్యా నువ్వు రావద్దు, వాళ్ళు పంపి నీ పెద్ద కొడుకుని పంపి ఆడిపిల్ల ఆడవాళ్ళ కౌన్సిలర్లు కొట్టి ఇవన్నీ ఎవరు మెడతో కొడతావా? నేనేమో రెడీగా ఉన్నా. కులం గురించి మాట్లాడినావు, నా కులం లేదు, నాకే తెలియదు. నువ్వు చెప్పినా నాకు తెలుస్తుంది. నువ్వు ఎస్సీ అనుకున్నా పర్వాలేదు నన్ను, ఇంకో దళితుడు అనుకున్నా పర్వాలే, ఇంకోటి అనుకున్నా ఏంది రెడ్డి, రెడ్డి అంటే ఏంది అర్థము? ఎక్కడ నాయనా రా, నేనేమో రెడీగా ఉన్నా, నువ్వు మెట్లతో కొడితే నేను ఈ దీనికి కూడా ఉన్నా, టైర్ కింద పడాలన్నా నేను? ఆహా, నువ్వేడ పడతావురా? బెడ్లో పడి బెడ్లో పడిపోతావు నువ్వు. ఇన్ని ప్రగల్భాలు పలికినావు కదా, మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి నువ్వు ప్రగల్భాలు పలికినట్టు. వాడు కానీ నిలబడితే నేను కానీ నా భార్యను కానీ నా పిల్లలను కానీ చూపించి అది ఎలక్షన్ ఎట్లుంటో ఏంటికి రా అన్ని మాట్లాడతా. నీకు చదువు లేదు, సందే లేదు, నాకు చిప్పు పెట్టినారా? నేను పెట్టిండొచ్చు, చిప్పు ఏం తప్పేముంది, పెట్టిండొచ్చు, తప్పేం లేదు. ఇది ఏమన్నా అర్థం కాలేదు అసలు. ఇప్పుడు తిట్టాలంటే నాకు ఒక వెధవ, నేను ఒక వెధవ కరెక్టే. నువ్వు నువ్వురా, నువ్వు నా గురించి చెప్తా, ఏయ్ ప్రమాణం చేయి, సారా ప్యాకెట్ చేయలే, దేవుని డబ్బులు ఎత్తుకుపోలే, నువ్వు నన్ను అంటావా? ముప్పై వేలకు నా ఇరవై వేలు తీసుకుని నేను ముప్పై వేలు కూడా తీసుకున్నావు, నువ్వురా నువ్వురా చెడబుట్టినావురా ఇంట్లో, నిజంగా చెడబుట్టినావు. సూర్యుడు ఉండే వాడు అనుకుంటే జరుగుతాడే చేస్తాండే, ఇదే మీ అన్న అనింటే చేసిండో. ఏంటి మాట్లాడతాను? ఏంటి మేము హైకోర్టు ఇది వచ్చిందంటే మా దగ్గర లేవు హైకోర్టు ఆర్డర్లు అవన్నీ. చదువులే సందేలే, తగ్గించుకో ఈ ప్రగల్భాలు తగ్గించుకో. ఏమో నీ కొడుకులు రమ్మను. ఇప్పుడు మేమే ఎవరిని ఏమంటాం లేదు, లీగల్గా ఉంటే పోతానము, ఫయాజ్ ఇంట్లో లీగల్గా పోయినాము, బంగారు అతను లీగల్గానే పోయినాము, నాగిరెడ్డి గారిని లీగల్గానే పోతాము, నీ ఇండ్లు మొత్తం లీగల్గానే పోతాం. మున్సిపాలిటీ స్థలం అంతా కొట్టే అది కాదు, మళ్ళీ ఫ్రాడ్ చేసి రిజిస్టర్ ఆఫీస్లో ఫ్రాడ్ చేసినావు నువ్వు. ఆడోళ్ళని వదిలిపెట్టలే, కేసులు పెడతావు. అబద్ధ గారి కొడుకుని కేసులో పెడితే నేను దొంగంటే, నేను దొంగని కాదురా, నీ వల్ల వాడు చైతన్య కానీ వాడు వీడు అంటాడా? రే పోలీసు చైతన్యను ఎట్లంటే అట్లా వాడుకొని ఇవన్నీ వచ్చినదిరా. ఏడన్నారా మీ మీ గవర్నమెంట్లో పోలీసు వాళ్ళు అంతా జైల్లో ఉన్నారు కదరా. ఆడవాక ఇప్పుడు మాట్లాడిన వాళ్ళే. నువ్వు ఏదన్నా ఒక్కటన్నా నెరవేర్చుకున్నావా? ఇదంతా ఆక్యుపై చేసినావు, ఇదంతా ఆక్యుపై చేసినావు. రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఎంత విడిచి పెడతారు? మన పీకలేదా? నువ్వు చెప్పు ఇప్పుడు, పీకలేదా? మరి కొట్టురా వచ్చే. ఇంట్లో ఎంతమంది పోలీసులు ఏమన్నా నువ్వు మళ్ళీ ఏమంటావు రావాలా? ఈ ఊరు ప్రజలు రానిరు నిన్ను. ఏ అందరు బాగానే ఉన్నారు, తిరుగుతున్నారు. ఎవరు తిరగడంలో ఊర్లో? నువ్వు తప్పనిచ్చి, నువ్వు తప్పనిచ్చి రికార్డ్ రికార్డ్ కాదను చెప్పినా ఎప్పుడు వచ్చినా విత్ ఎవిడెన్స్ వస్తా. నీ భార్య పేరుతో ఉంది, నేను పెద్ద దాని మీద పట్టించుకోలేదు, ఎందుకంటే కేసులు గీసి పెట్టదలుచుకోలేదు. ఆడిపాపను మంచిది కాదు. నువ్వంటే నీకు ఏదైనా ఉంటుంది, సంస్కారం ఉంటాయి కదా నీకు. నువ్వు సంస్కారం హీనుడివి. మీ ఊర్లో ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు సంవత్సరం అయి నువ్వు పోయి పద్నాలుగో తేదీ పోయి సూర్యపుని ఇంటి మీద పడతావా? నీ పిల్లనోడా వస్తావా నువ్వు? ఊర్లో నన్ను అంటే ఇప్పుడు ఏందో బెట్టతో బెట్టలతో అని. ఎందుకని మంచి డ్రాయర్ వేసుకుని, నీకు అలవాటు లేదా డ్రాయర్ వేసుకునేది? మధురం ఇదిగో ఇప్పుడు కొట్టాలో నువ్వు నన్ను వచ్చే మెట్లతో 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 నేను రావాల్సిన పని లేదా. ఏమో అంటారు చూడు, తాళి దగ్గర వాళ్ళు ఏమంటారు చూడు, ఏమో తలారి ఏందో అంటారు కదా, పెట్టి కట్టుబడి వాడు వచ్చినాడు నీ తోటలేకి. మొన్న మూడు పీకితే వద్దన్నే, ఎందుకు నీకు డోజర్ బుల్డోజర్ ఏమనంటే రా నేనేందో నేను చూపిస్తా, ఏం చూపించారు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్ప. మీ వచ్చినారు ఫోటోరా, వచ్చినారు పీకినారు, నేనే ఇంట్లో కాసుకొని ఉన్నాను, కొడతావేమో. ఇదిగో ఇదిగోప్ప, ఇదిగో ఇదిగో మేధావులకు చెప్తున్నా, పోలీసు వాళ్ళకి చెప్తున్నా, ఎస్పెషల్ వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నా. నేను జగన్ రెడ్డిని ఒకటే కోరుకుంటున్నా, ఇలాంటి వాళ్ళని రాజకీయంలోకి రానివద్దు. మున్సిపాలిటీ ఎందుకు గెలిచినామంటే ఈడున్నాడు కాబట్టి మేము గెలిచినాం. రానియద్దు జగన్ రెడ్డి. ఏ ఊర్లో ఎవరిని వద్దంటున్నారు? వీడు చేసిన చేష్టలకి మా ఊరు ప్రజలు వద్దంటున్నారు. రామ్మా పెద్దారెడ్డి, ఎస్.
అన్నీ ఉన్నాయి. ఇదంతా ఆక్యుపైడ్, ఇదంతా ఆక్యుపైడ్. డోజర్ పెట్టి కొలాసిపల్లి నువ్వేమన్నా అడుగు పెడితే అన్నావు. నేను కాదు అడుగు పెట్టింది, ఒక ఎట్టి అడుగు పెట్టి నీ పిల్లర్లు పీకినాడు. నువ్వు నిలబడు నీ మాట మీద, నీ మాట మీద నిలబడు. ప్రజలు వాళ్ళు పలకద్దు. అయ్యా రామచంద్రారెడ్డి, రమేష్ రెడ్డి, మీరే సాక్షులు. ఎప్పుడు కొట్టిస్తారు నన్ను? మీరిద్దరు ఎప్పుడు కొట్టిస్తారు? ఈ రోజు కూడా ప్రేమ ఉంది రామచంద్రారెడ్డి, నీ కొడుకు మా ఇంటికాడికి వచ్చి పోయినాడు. నేను మీ ఊర్లో మీ వాళ్ళ పంపిస్తే ఎట్లుంటది నీకు? ఏమనుకుంటాను ఏమనుకుంటాడు నీ కొడుకు చెప్పు. ఈరోజు సాయంత్రం పంపించమంటాం ఇంటికాడికి. చేయండి, అట్లాంటి చేయను, చేయకూడదు. ఎవరు ప్రేమ ఉంది. మమ్మల్ని వీటికి ఎదిగినామంటే మీ వల్లనే. మీ అట్లాంటి వాళ్ళు చాలా మంది వల్ల మేము ఎదిగినాం. రమేష్ రెడ్డి నీకు కూడా చెప్తున్నా, దయచేసి నువ్వే సాక్ష్యం. ఎప్పుడు కొట్టారో కొట్టండి. పక్కన కూర్చొని మాట్లాడారు కదా ఇద్దరు. చాలా ఉన్నాయి, మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి నా దగ్గర. ప్రతిదీ విత్ లీగల్. ఈ రోజు మాట్లాడాలా మేధావులు, వైఎస్ఆర్ నాయకులు మాట్లాడాలా ఈ పొద్దు విత్ ఎవిడెన్స్. అట్లాంటి వాళ్ళు పూసుకురాద్దండి దయచేసి. అందరికీ డేంజర్, సమాజానికి డేంజర్. ఆయన మాటలన్నీ నేను అనొచ్చు, హర్షించరు. చదువుకున్నా, వీడికి నాలుగు ఐదు ముక్కలు ఉన్నాయి. ఏయ్ ఇది కొన్నావు కదరా, రేంజ్ రోవర్ కొన్నావే, దాంట్లో చాలా గెజెట్స్ గ్యాజెట్స్ అంటే తెలుసో నీకు తెలియదా? ఊరు కొన్నావు, ఉండాలిరా బుర్రా. నువ్వా మొన్నడు మహేంద్ర జీపీ నీది. నేను కాలేజీలో అరవై తొమ్మిదికి ఫియట్ కార్లో పోయినా. ఆ కాలంలో ఫియట్ కార్ అంటే కొంత గొప్ప. ఏదో మాట్లాడు, యా ఊరంట. నువ్వేదో కొంత ఇండైరెక్ట్ గా మాట్లాడినావో, నేను డైరెక్ట్ గా చూపిస్తా మీ ఇంట్లో విషయాలు విత్ లీగల్. కానీ వద్దు, నువ్వంటే బుద్ధి లేని వాడు మాట్లాడుతున్నావు. నేను రెడ్డి కాదురా. ఎస్, నేను రెడ్డి కాదు. మా గ్యాడ్ నుంచి వచ్చావు మాకే తెలియదు. ఆహా, ఏంటి ఆ మాటలన్నీ?
నువ్వు నిలబెట్టుకోరా. వచ్చి పీకినారు, నువ్వు నిలబెట్టుకో రావాలా. రామచంద్రారెడ్డి ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ఇద్దరు వచ్చి చూస్తూ ఉండాలన్న మెట్టలతో కొట్టేది. లేకపోతే కొట్టలేకపోతే పక్కనే కూర్చోండి ఇద్దరు. ఏం చేయాలా? పక్కన కూర్చున్నాగా మాట్లాడితే చెప్పండి, నువ్వు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకుని నువ్వు పెద్ద మనిషివి, మెట్టు చెప్పు, ఊరిని ఈడ్చుకుంటాడా? రైట్ మా, నేను కాసుకొని ఉన్నా, ఇంట్లో ఎవరు దాక్కోను. నాకు గన్మెన్ కూడా లేరు నాయన, టూ ప్లస్ టూ వస్తే కూడా వద్దండి. నా కొడుకు కూడా లేరు, టూ ప్లస్ టూ అవసరం లేదు. మేము ప్రజల్లో ఉన్నాం. మేధావులకు చెప్తున్నా, ఊరిగా ఇదే కావద్దండి. పోలీసు వాళ్ళు, మేధావులు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంతమంది చేయలే పార్టీలు, ఎంతమంది ఎలక్షన్లో నిలబడాలి, ఎంతమంది ఏముంది. నేను రెడీగా ఉన్నా, నువ్వు వచ్చి మెట్లతో నన్ను కొట్టాలా, కొట్టించుకోవాలా. నేను నీ శపథం నెరవేర్చుకో. రైట్ మా, thank you.